నుంచి నన్ను ఏం చేసిందంటే
आवाज आवाज का कोई इशू है क्या? नहीं।
నేను నాకేంటంటే
पीछे फोटो देखिए। अच्छा, फोटो देखें।
నాకేంటంటే స్కూల్లో స్కూల్ పోవాలంటే నాకు చాలా ఇష్టం ఉండే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నాకు స్టడీ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఆ, మన ఇంట్లో అనేది నాకు చిన్న ఉన్నప్పటి నుంచి స్కూల్కు పాలపొడి స్కూల్ పోవాలన్నా ఏం పోవాలనుకున్నా మా నాయన మా నాన్న కూడా ఒక దగ్గర జీతం చేస్తుండే. ఆ, ఎట్లా అంటే కూడా ఒక కూలీ పని చేసుకుంటా ఒక దగ్గర జీతం చేస్తుండే. ఆ, ఎప్పుడు వాళ్ళ దగ్గర పోతున్నాం. నాకు చిన్న ఉన్నప్పటి నుంచి నాయన ఎమ్మడి పోతుండే, నాన్న నాకు అది కావాలి ఇది కావాలంటే మనకి ఏది మన మన జీవితంలో ఇది లేదు బిడ్డ, ఇది మనం ఏదైతే వేసుకుంటున్నామో అంటే సైకిల్ మీద తీసుకుపోతేనే నాకు ఆ సైకిల్ ఇట్లా తీసుకొని నాయన నడుపుకుంటూ పోతుంటే వెనకాల కూర్చుంటే ఆడికే సంతోషపడుతుంటే నేను. అయితే
तो इनका जीवन ऐसा शुरू हुआ कि आ, जब इन, जब ये మీకు నెలకు ఎన్ని పైసలు వస్తుండే మీ వెయిటర్ పని చేసేటప్పుడు?
రెగ్యులర్గా రోజుకి యాభై రూపాయలు, నెలకు పదిహేను వందలు ఇస్తున్నారు.
So daily fifty rupees, monthly fifteen hundred.
पंद्रह सौ रुपए महीने का मिलता था आपको। फिर क्या हुआ जीवन में? आपने शायद वेटर आप रहे दो हज़ार बीस तक,
మీరు వెయిటర్ ఎప్పటి వరకు ఉన్నారు? వెయిటర్ ఎప్పటిదాకా పనిచేస్తున్నారు?
రెండు వేల ఇరవై ఒకటి వరకు పనిచేసింది sir waiter, Twenty one వరకు.
Two thousand twenty.
दो हज़ार बीस तक।
దాని తర్వాత ఏం చేసి
उसके बाद कोविड आ गया, नौकरी छूट गई होगी क्योंकि होटल रेस्टोरेंट सब बंद हो गए थे, आपकी नौकरी छूट गई। फिर क्या हुआ
దాని తర్వాత ఏమైంది?
అదంతా అంటే క- కరోనా టైంలో అప్పుడు మనకు రెండు వేల ఇరవై ఒకటిలో మా ఫ్రెండ్కు నాకు అందరికీ ఒకటే రూమ్మేట్స్ ఉంటే కరోనా వచ్చింది. కరోనా వచ్చినప్పుడు నేను అక్కడికే రూమ్లోనే ఉంటుండేవి. రూమ్లోనే ఉంటే మా ఫ్రెండ్ అక్కడనే చనిపోయిండు. మా ఫ్రెండ్ చనిపోయిన తర్వాత నేను కూడా ఇక్కడ ఉంటే ఇట్లనే అవుతుంది అనే కోచని తీసుకొని ఇంటికాడికి వచ్చిన. ఇంటికాడికి వచ్చిన అప్పుడు నాకు కరోనా వచ్చింది కానీ టాబ్లెట్ వాడుతున్నా ఎవరు చెప్పలేదు. ఎందుకంటే చెప్తే మమ్మల్ని దగ్గరికి ముట్టుకోరు అన్నట్లు ఉండే కాబట్టి నేను ఇంటి దగ్గరికి వచ్చినాక ఒక డాక్టర్ దగ్గరికి పోయి రెగ్యులర్గా వాడుతున్న మందులు బావి దగ్గరనే ఉండి ఒక చిన్న చెట్టులాగా ఉంటుంది అక్కడనే ఉండి ఆ, తగ్గిన దగ్గర అక్కడనే ఉన్నా. మళ్ళీ తగ్గిన తర్వాత నేను బతు బతికితే ఇట్లాంటి ఏమన్నా పని చేసుకొని బతకొచ్చు, కానీ హోటల్కి మాత్రం వెళ్తే ఎవరు ముట్టుకున్నా ఎవరు తినే ఒక ప్లేట్ నుంచి మేము తినవాల్సి వస్తుంది కాబట్టి అక్కడ పోతే మేము బతకలేమన్న కోచన్ తోటి నేను అక్కడ పోలేదు.
तो कोरोना आने के बाद उनके जो फ्रेंड है और इनको भी कोरोना आया था, लेकिन किसी को बता नहीं बताया था, तो चुपचाप वेस्टीज बिजनेस है।
आया आपके जीवन में?
వెస్టేజ్ బిజినెస్ అంటే ఇక నేను అక్కడనే ఊళ్ళోనే ఉన్నప్పుడు నాకు ఎందు- ఎందుకంటే పంటి నొప్పి వచ్చింది. పంటి నొప్పి వచ్చినప్పుడు నాకు రెండు రెండు వేల ఇరవై ఇరవై రెండులో నాకు ఏం చేసిందంటే వెస్టేజ్కి మాకు మా గ్రేట్ లీడర్ మా అప్లైన్ ఉంటుంది అన్నమాట Kavitha madam, Kavitha madam, Tejasri madam, ఆ, రాజు సార్ మా దగ్గరికి వచ్చి స్టార్టింగ్ చెప్పారు. చెప్తే నేను మీటింగ్కి అంటే ఫస్ట్ ప్లాన్ కోసం చెప్తే నాకు అప్పుడు నేను ప్లాన్ అంటే తెలియదు, వాళ్ళు చెప్పినా నాకు ఇంత వినిపించుకోలేదు. ఏమైనా నాకు నాకు రెండు ఆవులు ఉండేది, ఆవుల మా బావి దగ్గరనే ఆవులను చూసుకుంటుంటే గడ్డి కోసుకుంటా నాకు అక్కడనే ఉంటుండే. ఇది వెస్టేజ్ అంటే నాకు ఏం తెలియకుంటుండే. కానీ తర్వాత ఒక రెండు నెలల తర్వాత మళ్ళీ సార్ వాళ్ళు అప్పటికి వచ్చిపోయినప్పటి నుంచి నా నెంబర్ తీసుకొని పోయి రోజు రెగ్యులర్గా ఫోన్ చేస్తుర్రు. నేను ఇక్కడ గడ్డి కోయాలన్నా ఇక్కడ వీళ్ళు ఫోన్ లేపాలన్నా నాకు దీంతో చాలా పరిచయం ఉంటుంది. నాకు పొద్దున్న లేస్తే నాకు పాల ఇబ్బంది పాల కోసం నేను తిప్పలు పడుతుంటే వీళ్ళేమో రోజు నాకు ఫోన్ చేసి నాకు మీరు సార్ మీటింగ్ ఉంది రండి సార్, మీరు ఇట్లా మీరు కూడా బిజినెస్ వస్తే మీరు కూడా సక్సెస్ అవుతారని చెప్తే నేను వినకుంటుంటే.
तो इनके बाद
यूनियन में आप यहीं पर थे।
ఆ సార్ అక్కడ చెప్పిన తర్వాత నాకు ఏమైందంటే ఆ, వినలేదు సార్ వాళ్ళ మాట నేను వినలేదు. వినకపోతే ఏమైందంటే నాకు డైరెక్ట్ ఎఫ్ఆర్ఈ మీటింగ్ కోసం చెప్పిరన్న. ఎఫ్ఆర్ఈ మీటింగ్ వస్తే ఈ మీరు ఎన్నిసార్లు చెప్పినా వింటలేదు సార్, ఒక్కోసారి మీటింగ్ రండి, మీకు ఫోన్ చేయము, మీకు ఏమైనా సరే మీరు ఒక్కోసారి మీటింగ్కి అటెండ్ కానీ ఈ తర్వాత మీ ఇష్టం, మీ మీకు మేము ఫోన్ చేయం, మీ దగ్గరికి రామని గ- గట్టిగా చెప్పింది రాజ్ సార్ చేస్తుంది మేడం.
एक पॉइंट मिस हुआ है यहाँ पे। इनको प्लान बताने के बाद।
हमारी ये పైసలు ఉండే నా మీరు వచ్చేసారు ఎట్లా?
టికెట్కు పైసలు పైసలు లేవు సార్, టికెట్కి పైసలు లేవు. వీళ్ళు నాకు చెప్పిన తర్వాత ఆ, మా మే- మేడం వచ్చేసి ఏమైనా చేశారో మాకు టికెట్ అయితే ఎఫ్ఆర్ మీటింగ్ అంటే నాకు మీటింగ్ అంటే తెలియదు, కానీ మీటింగ్ అయితే ఆ, మూడు వేల ఐదు వందలు టికెట్ ఉంటుంది. ఈ టికెట్ అయితే టికెట్ చేసుకుంటే మీరు ఒక్కోసారి టికెట్ బుక్ చేసుకోండి సార్, మీ లైఫ్ చేంజ్ అవుతుంది. మీరు ఒక్కసారి మీరు టికెట్ టికెట్ బుక్ చేయడానికి డబ్బులు ఏంటంటే నేను దాదాపు మా అక్క వాళ్ళకు బయట కూడా చాలా నెంబర్స్ అడిగినా ఎవరు నాకు అమౌంట్ ఇవ్వలేరు. అమౌంట్ ఇవ్వకపోతే మా అమ్మ దగ్గరికి నేను అమ్మ ఇట్లా రోజు మేడం వాళ్ళు ఇట్లా ఫోన్ చేస్తారు, హైదరాబాద్ నుంచి ఫోన్ చేస్తారు సారు మేడం ఇట్లా ఫోన్ చేస్తారు ఇట్లా టికెట్ కోసం అని అడిగితే ఆ, మా అమ్మ ఉండేసి పైసలు లేవు బిడ్డ ఎట్లయితామని అని చెప్తే అమ్మకు ఆ, పట్టీలు ఉండే, నువ్వు సక్సెస్ అయితే ఒక్కసారి చూద్దామమ్మా అని ఎన్నో పనులు చేసిన హోటల్లో పద్నాలుగు సంవత్సరాలు చేసినా నా లైఫ్ మారలేదు, ఒక్కసారి చూద్దామమ్మా అంటే అమ్మ ఏం చేసిందంటే కాళ్ళకు పట్టీలు ఉంటాయి కదా, పట్టీలు కుదవబెట్టుకొని పింఛన్ పైసలు తీసుకొని, పట్టీలు అంటే మామూలుగా ఒక పదిహేను వందలు అట్లా అమౌంట్ వచ్చినాయి కుదవబెట్టుకుంటే పింఛన్ పైసలు ఉంటాయి కదా, పింఛన్ పైసలు రెండు వేలు ఇచ్చింది.
तो इनके बाद इसके पास पैसे नहीं थे, पैसे और यही बात उनको माता जी को बताए, मैडम मैडम सर लोग बार बार फोन कर रहे, हैदराबाद से मीटिंग को आने के लिए बता रहे। तो ये बात बताने से उनके माँ उनके पास जो भी चेन होता है वो चेन गिरवी रख के और उसके बाद पेंशन के पैसे दो हज़ार वो सारे इकट्ठे करके इनको फैमिली रीयूनियन टिकट करवाने के लिए, बुक करवाने के लिए मदद करें इनके मदर।
फिर फैमिली यूनियन के बाद आपको ऐसा क्या लगा कि इस बिजनेस में दम है और बिजनेस को करना चाहिए? फिर आपने कैसे बिजनेस की शुरुआत की?
మీకు ఫ్యామిలీ రీయూనియన్కి వచ్చిన తర్వాత ఏమనిపించింది, ఎందుకు ఈ బిజినెస్ చేయాలనిపించింది, ఎట్లా చేయాలనిపించింది, దాని తర్వాత ఏం చేసింది?
ये सिर्फ डेढ़ साल पुरानी कहानी है।
నేను
पिछले फैमिली यूनियन में एक नए व्यक्ति बनकर आए थे ये, और आज इस फैमिली यूनियन में आप स्टेज पर सुन रहे हैं इनको। बताइए,
అదే మీకు ఫ్యామిలీ రీయూనియన్లో ఏం మంచిగా అనిపించింది, ఎట్లా మంచిగా అనిపించింది, మీకు ఎందుకు చేయాలనిపించింది వెస్టేజ్?
నాకు ఆ, ఇక్కడ వచ్చిన తర్వాత నాకు మైండ్లో ఏదైతే ఉంటుందో మన కళ అనేది మంచి బతికి ఉంటే ఆ, ఏమైతే సాధించాలో అనేది ఇక్కడ అంతా నా కళ్ళతోటి చూసినాను అన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత ఈ మంచిగా బతకాలనుకుంటే ఇట్లా బతకాలి, లేదంటే భూమి మీద ఉండి కూడా ఇంకా మంచిగా బతికి కూడా లాభం లేదు అనిపించింది ఇక్కడ వచ్చిన తర్వాత.
तो यहाँ आने के बाद इनको पता, इनको ऐसा అని చెప్పి జనాలకు ఎట్లా మీ- మీరు బిజినెస్ లకి ఇన్వైట్ చేసారు?
कोई सुनता था आपकी बात।
స్టార్టింగ్ నేను మీటింగ్ రాకముందు నాకు ప్లాన్ చెప్పి చెప్పనీకి రాలేదు, చెప్పినా వినలేరు. ఇక్కడ మీటింగ్ విన్న తర్వాత డిసైడ్ అయినా నేను ఒకటే, మంచి ఎంత మెంబర్స్ కైనా చెప్పనీకి సిద్ధంగా అయినా ఒకటే, ఫస్ట్ ఈడ మంచిలాగా నేను మారేదా, ఫస్ట్ నేనే మారాలన్నప్పుడు నా మాట చెప్తే ఎవరు నమ్మలేరు స్టార్టింగ్లో. ఇక్కడ నేను వచ్చినాక డిసిజన్ తీసుకున్న తర్వాత ఈడ పోయిన తర్వాత కూడా నాలుగు నెలలు నేను వ్యాపారి నాలుగైదు నెలలు పని చేయలేదు. చేయకుండా మళ్ళీ నేను ఊళ్ళోకి పోయిన తర్వాత మళ్ళీ ఒకసారి మీటింగ్ తీసుకొచ్చి నాకు మేడం వాళ్ళు చెప్పిన తర్వాత అప్పుడు మేము వస్తున్నాం ఎవరన్నా కూర్చోబెట్టు అని చెప్తే నేను స్టార్టింగ్ ఇట్లా వేస్టేజ్ అంటే వేస్టేజ్ అంటే వేస్టేజ్ అంటుంది. కానీ మా అప్లయన్స్ ఎప్పుడైతే తీసుకొని వచ్చి కూర్చోబెట్టినో, అప్లైన్ వచ్చి కూర్చోబెడితే సార్ వాళ్ళని వచ్చి కూర్చోబెడితే ఇద్దరు ముగ్గురు వచ్చి వెళ్ళిపోయారు. తర్వాత నేను ఒక చైన్ దగ్గర పోయిన తర్వాత ఎవరు వచ్చినా ఉండలేరు ఇక్కడ అని చెప్పి మా హైదరాబాద్ నుంచి వస్తూ రెండు సార్లు వస్తే రెండు సార్లు ఫెయిల్ అయిపోయినాయి, మళ్ళీ సార్ నా మాట ఎవరు వింటలేరు అని నేను ఒక చైన్ దగ్గర పోయి పత్తి చేను దగ్గర పోయి లొల్లి పెట్టిన బాగా ఇట్లా అడిచిన బాగా లొల్లి పెట్టి ఇలా అందరు నేను ఏంటంటే ఒక లొల్లిలాగా పెట్టేసే వరకు అందరూ ఒకటేసారి జమ అయింది, ఏమైంది ఏమైంది అనుకుంటే ఇది ఇక్కడ అప్పుడే అందరు మంది జమ అయినప్పుడే రాజు రాజు సార్ తెలిసి వచ్చి ప్లాన్ చెప్పేసి అప్పుడే ఆడ నుంచి స్టార్ట్ అయింది నా బిజినెస్.
మీరు జూమ్ మీటింగ్ వినేటప్పుడు మీకు ఇట్లా బర్రె తగిలిందని చెప్పారు కదా?
నేను జూమ్ అంటే నేను రోజు పాల పని మీద ఉంటుంటే నాకు ఫస్ట్ జూమ్ గురించి తెలియకుంటుండే. నాకు మేడం వచ్చేసి ఏం చేస్తుండంటే రోజు ఐదు ఐదు నలభై నిమిషాలకి మేడం ఫోన్ చేస్తుండే, నువ్వు జూమ్ అటెండ్గా జూమ్ అటెండ్గా అంటే నాకు జూమే తెలియదు. కానీ జూమ్ అటెండ్గా అంటే ఆ మేడమే డౌన్లోడింగ్ చేసి పోయింది నాకు. తర్వాత సరే అని బాధ ఏదో ఒకటి అని ఆన్ చేసి పెడితే బాగుంటుంది అని ఆన్ చేసి ఉండే. అట్లా రెండు సార్లు మూడు సార్లు ఆన్ చేసి పెట్టినా కొంచెం బాగానే అనిపిస్తుండే. కానీ నాకు తినాలనుకుంటే ఇక్కడ పాల టైం అవుతుండే, ఇక్కడ జూమ్ టైం అవుతుండే, ఒక్కటే టైంకు రెండు పనులు అవుతుండే. ఇక నేను ఇట్లనే పెట్టి సౌండ్ ఎక్కువ పెట్టి కొంచెం ఇట్లా ఒక రాయి ఉంటుంది, రాయి పక్కన పెట్టి నేను పాలు పెట్టుకున్నా, కొంచెం దగ్గరకే ఉంది. అది సౌండ్ ఎక్కువ వచ్చి మనకు సార్ది ఫస్ట్ వీడియో వస్తుంది, ఎస్పీ బారి సార్ ఫస్ట్ ఫస్ట్ వీడియో టైంలోనే ఇట్లా పెడుతున్నా, ఇట్లా ఆవుకు ఇట్లా నీళ్ళు కొడుతున్నా, ఆ ఎంబడే ఆవు తగ్గిపోయినా తనేస్తే నేను అక్కడ పడిపోయినా ఎంబడే.
సో ఇనే జబ్ మీ ఫస్ట్ చెక్ ఎంత?
ఫస్ట్ చెక్ వచ్చేసి నాకు నూట అరవై మూడు రూపాయలు sir.
One sixty three rupees.
एक सौ तिरसठ रुपए, वन सिक्सटी थ्री रुपीज का आपका पहला चेक था और हाईएस्ट चेक?
సెకండ్ చెక్ వచ్చేసి నూట డెబ్బై మూడు రూపాయలు sir.
Highest cheque, highest highest అన్నిటికన్నా పెద్ద చెక్ ఏది?
ఒకదాని నుంచి ఒకదాని చెప్పాలి కదా సార్.
అట్లా కాదు, హైయెస్ట్ చెక్ ఓ సీక్వెన్స్ में बता है,
ये इनका इतिहास ये कहता है, आसानी से नहीं बताते हाईएस्ट चेक।
सीक्वेंस से बता
जल्दी से जल्दी से बताइए।
హైయెస్ట్ చెక్
సెకండ్ ఇరవై ఏడు వేలు వచ్చింది సార్ థర్డ్ మంత్. తర్వాత వచ్చేసి ఒక్కొక్కటి స్టెప్ స్టెప్ పెరుగుకుంటా
అయిపోయిందిరా నాయన, ఈనడా డోర్ ఈనడు.
మొత్తం హైయెస్ట్ చెక్, లాస్ట్ హైయెస్ట్ ఇప్పటి వరకు అన్నిటికన్నా ఎక్కువ ఇన్కమ్ ఎంత వచ్చింది?
లక్ష పద్నాలుగు వేలు ఒకసారి వచ్చింది. తర్వాత వచ్చేసి రెండు లక్షల రెండు లక్షల పదివేలు ఇన్కమ్ ఇప్పుడు.
Highest cheque two lakhs ten thousand.
दो लाख दस हजार रुपए। मैं आपसे जानना चाहता हूं, सबको सुनने के बाद या सबको सुनने।
ఇప్పుడు సార్
के बाद क्या आपके पास कोई बहाना है? यदि अब भी कोई बहाना है, मैं यहाँ पे दो लोगों को इनवाइट कर रहा हूं, mister Jampulu and Miss Mansa. Mister.